ఈ రోజు మోసరా మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ మొన్న జరిగిన ఇందిరామ కమిటీలలో పాత కాంగ్రెస్ నాయకులకు స్థానం కల్పించకుండా కొత్తగా వలస వచ్చిన నాయకులకు స్థానం కల్పించడం వలన నిజమైన కాంగ్రెస్ నాయకులకు అన్యాయం జరుగుతోందని తెలియజేశారు మరియు పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాల మీద మోసుకొని వేసిన కార్యకర్తలకు అన్యాయం జరిగిందన్న ఆవేదనతో ఈ రోజు రోడ్డెక్కి నిరసన తెలియచేయడం జరిగిందని అన్నారు కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు షేక్ ఇంతియాజ్ మోసరా మాజీ అధ్యక్షులు నర్సిరెడ్డి ఎస్సీసీఎల్ అధ్యక్షులు సంగం సాయిలు బీసీసీఎల్ అధ్యక్షులు బొజ్జ శ్రీనివాస్ గౌడ్ తిమ్మాపూర్ గ్రామ అధ్యక్షులు గంచి నారాయణ గోవూరు గ్రామ అధ్యక్షులు పోచయ్య ఆరు నంబర్ తాండ అధ్యక్షులు వీరన్న మరియు సీనియర్ నాయకులు బిల్ల రాజశేఖర్ రెడ్డి గౌస్ అఫ్రోజ్ వినాయకరెడ్డి హేమద్ తప్పటి రాములు సమీర్ మరియు తదితరులు పాల్గొన్నారు అసలైన కాంగ్రెస్ కార్యకర్తలకు కాకుండా వలస వచ్చిన ఎమ్మెల్యేకు వలస వచ్చిన ఎమ్మెల్యే అనుచరులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పించడం జరిగింది దీనికి నిరసనగా ఈరోజు మోసల మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారి వలస వచ్చిన ఎమ్మెల్యే గారికి వారి వెంబట వచ్చిన బీఆర్ఎస్ అలియాస్ కాంగ్రెస్ కార్యకర్తలకు మేము ఒకటే చెప్తదలుచుకుంటా ఉన్నాం ఈరోజు పది సంవత్సరాల నుంచి పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ జెండా ఎవరు మొదలైనప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళై కాకుండా ఈ రోజు టీఆర్ఎస్ కార్యకర్తలకు టిఆర్ఎస్ నాయకుల పూర్వ సమ కమిటీ ఎంతవరకు న్యాయం తెలియజేస్తూ ఉన్నాం ఇది ఎంతవరకు కరెక్ట్ మేము అడుగుతా ఉన్నాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా మీద మీద నీడను నిలబడని నాయకులకు అందిరామ కమిటీలో చోటు కల్పించారు ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కండువా కంప్రోల్ లేని నాయకులకు ఈరోజు ఇందిరామ కమిటీలో చోటు కల్పిస్తూ ఉన్నారు ఈరోజు నేను సొంతంగా ప్రెస్ మీట్ పెట్టి నేను కాంగ్రెస్ నేను కాంగ్రెస్ పార్టీలో విన్నా కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకున్నా కాంగ్రెస్ పార్టీకి పనిచేశానని చెప్పి దమ్ము లేని నాయకులకు ఈరోజు ఇందిరామ కమిటీలో చోటు కల్పిస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు న్యాయం అనే సందర్భం అడుగుతా ఉన్నాను మా కాంగ్రెస్ పార్టీ నిజంగా నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరిగిందనే నేను బాధతోని మా దుఃఖంతో ఈరోజు వచ్చి రోడ్ ఎక్కి మేము కాంగ్రెస్ నిరసన తెలియజేస్తా ఉన్నాం మా బాధ ఏంటంటే మా ఆవేదన ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు గుర్తించకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అట్టాబ్ తగ్గిపోతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అట్టడున్న పడిపోతానని తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ బాధతోటి మేము కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలుగా ఆవేదన చెప్తా ఉన్నాం రోజు ప్రతి సంవత్సరాలు అధికారులు పార్టీ జెండా మోసిన ఏం కావాలని అడుగుతా ఉన్నాం పది సంవత్సరాల నుంచి కేసులు పెట్టుకున్నవాడు ఏం అడుగుతా ఉన్నాం మా బాధ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిజమైన నాయకులకు గుర్తించండి వాళ్ళకి ఇంద్రమ్మ చోటు కనిపించండి కానీ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే మనుషులకు ఎమ్మెల్యే బీఆర్ బీఆర్ఎస్ వలస ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఎమ్మెల్యే వాళ్ళ మనుషుల ఇస్తున్నారు తప్ప ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ ఇలా చోటు కల్పించలే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మా దయతలిచి ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం అయ్యా ఎంపీ గారు మీకు చేతులు జోడించి మేము నమస్కారం తెలియజేస్తా ఉన్నాం మా కాంగ్రెస్ కార్యకర్తలు మా కూడా న్యాయం అని అడుగుతా ఉన్నాం మా కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలు న్యాయం చేయండి అడుగుతా ఉన్నాం ఎంపీ గారు ఎంపీ గారు గత ఎంఎల్ ఎలక్షన్ లో ఇరవై మూడు వేల మెజార్టీ మైనస్లో లో ఉన్న కాంగ్రెస్ పార్టీని మేము కాంగ్రెస్ పార్టీ జెండా భుజాలా మూసుకొని ఇదే మే నెలలో ఇదే ఈ టైంలో ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ నడుస్తూ ఉన్నప్పుడు మేము పాదయాత్రి మా కాళ్ళకు పొక్కుల చీటం తిరిగి మీకు తాము పనిచేస్తూ ఉంటే మీరేమో మాకు ఇలా ఎంపీ గారిని అడుగుతా ఉన్నాం మా కాంగ్రెస్ పార్టీ అడిగేసి వెళ్తూ ఉంది రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు గొప్ప ఆలోచనలతో ఈరోజు ఇంద్రామ కమిటీ ఏర్పాటు చేస్తే ఈ దొంగ వలస నాయకులకు కాంగ్రెస్ పార్టీలో ఇంతరామకం చోటు కల్పించడానికి తీవ్రం ఖండిస్తా ఉన్నాం వెంటనే మాఫేసి నిజమైన కాంగ్రెస్ నాయకుల గుర్తించండి సార్ ఎవరైతే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిరో ఎవరైతే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం కేసులు పెట్టుకున్నారో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారో వాళ్ళే గుర్తించండి తప్ప ఈ వలస బీఆర్ఎస్ నాయకులకు గుర్తించండి సార్ దయచేసి స్టోరేజ్ ఒకటి కాంగ్రెస్ పార్టీ నాయకులను గుర్తించండి కాంగ్రెస్ పార్టీ పార్టీ కూడా పది వ్యక్తి ఉన్నాం దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇప్పటికైనా మేము ఒకటే కొడుతా ఉన్నాం ఎంపీ గారు పిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మేడం మీనాక్షి చట్టరాజన్ గారు దర్జర్కి మా పాత వాళ్ళ మీద దృష్టి పెట్టండి మమ్మల్ని కాపాడండి మన నిజమైన కాంగ్రెస్ కార్యక్రమాలు కాపాడండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కులాబ్సేత ఉన్నది ఇక లోకల్ ఈ మోసల మండలిలో కాంగ్రెస్ పార్టీ ఈ వలస వాదులకి కాంగ్రెస్ పార్టీ కులాబ్సేత ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాపాడని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని కాపాడితే రేపు మనకు భవిష్యత్తు ఉండదని ఈ వలస వాదు ఇవాళ ఈ పార్టీలు ఉంటారు రేపు వేరే పార్టీలు ఉంటారు వారు ఏ పక్క ఎక్కడ పచ్చకున్న తింటారు ఎట్లా కొన్న పంటారు వాళ్ళ మాటలు నమ్మకండి వాళ్ళు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించండి సందర్భంగా మేము మరి చాలా బాధతో ఈ రోజు మేము ఆవేదన తెలియజేస్తా ఉన్నాం ఆవేదన